Very good. ఇదేముంది నెక్స్ట్? ఇదేంటిది?
Dog.
Dog. Very good. ఓ, ఇది చెప్పకుండానే చేసేస్తున్నావు జోయ్. అక్కి వచ్చా నీకు? నెక్స్ట్ ఏంటి? ఇదేంటిది?
And.
Ant.
Circle చేసేసా.
ఇదేంటిది? జీ తెచ్చేసావు. ఈ జీ తప్పు కదా, జీ తప్పు కదా. ఇది తప్పేసి ఇది తుడిపే ఇది.
ఇదిపైన
A for ant. Okay.
A for ant.
నీకు లెఫ్ట్ హ్యాండా అలవాటు?
కానీ కల్లుప్పు బూస్ట్ తెచ్చానమ్మా.
ఓకేనండి,
కానీ ఈ పిల్ల నన్ను కుక్కురుకు అడిగింది.
అడగకూడదు.
అదిగో.
Okay, very good. ఈరోజు హోంవర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా 3 పేజెస్ ఉన్నాయి. ఇవన్నీ ఎప్పుడు చేద్దాం? ఉండు ఉండు, ఒక్క నిమిషం. 8 ఇచ్చారు టుడే హోంవర్క్. ఒక్క నిమిషం ఉండు. ఇంకేమి ఇచ్చారు? హెచ్ ఇచ్చారు. ఇంకా ఇంకా ఉండు ఉండు, ఉండు, ఇంకేదో ఇచ్చారు. ఇంకా 8. ఫస్ట్ ఇవి రాయాలి. ఏంది? ఈ డాట్స్తో రాయాలి, తర్వాత మామూలుగా రాయాలి.
ఇది
ఇలాగా అండి. 4 హోంవర్క్స్ ఇచ్చారు ఈరోజు. ఓకేనా? చేసేస్తావా?
చేసేస్తా.
చేసేస్తావా?
చేసేస్తా.
ఓకే. డాడీ దగ్గరికి స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఏం అడిగావు?
చీఫ్ వచ్చాడు.
కురుకురే.
ఈ 2 పేజెస్ రాయాలండి.
నేను కూడా మమ్మీకి చెప్తాను నీ మీద.
6.
మా చూడమ్మా డాడీ డాడీ.
ఎవరమ్మా? నువ్వేం చేయాలంటే అవన్నీ అడగకూడదు అనమాట. ఓకేనా? వెరీ గుడ్, చక్కగా రాసేస్తాము. స్కూల్ జెమ్స్ కూడా వద్దమ్మా, అవి తినడం వల్లే కదా నీకు ఫీవర్ వచ్చింది.
మా జెమ్స్ జెమ్.
చెప్తా కలకత్తా. కానీ అది కానీ పెట్టామనుకో ఇప్పుడు అదేం జరిగిపోతుంది.
హోంవర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పార్కులో వెళ్ళి జాలీగా ఆడుకుంటుంది అక్కి పాప.
<laughs>